ఈ మూడు పార్టీలు కలవడం కలవడం వల్ల ఏ పార్టీకి లాభం అవ్వచ్చు ఎక్కువగా, ఏ పార్టీకి నష్టం అవ్వచ్చు? జగన్ కి లాభమా నష్టమా?
జగన్కు నష్టమే.
ఉమ్.
జగన్ లాభం ఎట్లయితుంది? ఎందుకంటే ఎదుటి ఎదుటి వాళ్ళందరూ గడ్డిపోచలు ఓ ఏనుగును బంధిస్తాయి కదా. గడ్డిపోచలు వేరు వేరు అంటే చేతితో తెంపేయచ్చు మనం.
అవును.
కానీ గడ్డిపోచలు తాడుగా పేనుకున్నాయి. పేనుకున్నప్పుడు ఖచ్చితంగా జగన్ లాంటి మదగజాన్ని కూడా కట్టేసే అవకాశం ఉంటది, నెంబర్ వన్. కనుక జగన్ నష్టం.
ఉమ్.
ఇటువైపు ఎవరికి లాభం అంటే మూడు పార్టీల్లో పెద్దన్న పాత్ర వహించే టీడీపీ లాభం అవుతుంది.
ఉమ్.
ఎంత లాభమైనా టీడీపీకి అవుతుంది. మధ్యన కూడా ఒకసారి పవన్ కళ్యాణ్ ఒక మంచి మాట చెప్పిండు. ఏమనంటే మనకు ఒకవేళ నిజంగానే సొంతంగా పోటీ చేస్తే మనకి ఏం సీట్లు రావు, నాకు అర్థం తెలుసు, ఇది అధ్యక్ష తరహా ఎన్నిక కాదు, ఎమ్మెల్యేకు డైరెక్ట్ పోటీ లేకుండా ముఖ్యమంత్రికి పోటీ ఉంటే నేను చేసేవాడిని, కానీ ఎమ్మెల్యేలకు పోటీ ఉంది, ఎమ్మెల్యేలు అధిక సంఖ్యలో గెలుచుకుంటేనే, ముఖ్యంగా నూట డెబ్బై ఐదులో సగం ఎనభై ఐదు సీట్లు గెలుచుకుంటేనే నేను కాగలుగుతా కదా, లేకపోతే ఎట్లా అయితా, కనుక ఎనభై ఐదు సీట్లు రావాలంటే పొత్తు ధర్మం ఉండాల్సిందే, పొత్తు లేకుండా మనం గెలవలేము అని వాస్తవాన్ని దృక్పథాన్ని జనసేన తన కార్యకర్తల ముందు పెట్టిన ఆయన ఆ దృక్పథంతో పోతున్నారు కనుక కొంచెం తగ్గాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
అందుకని ఇవాళ రెండు పార్టీలు కలిసి ముప్పై సీట్లు అసెంబ్లీ సీట్లు ఇరవై ఐదు ముప్పై దాటకుండా ఇస్తామని టీడీపీ ప్రతిపాదనకు వీళ్ళు తలనొగ్గాల్సి వస్తున్నది. ఎంపీ సీట్లు ఎక్కువ కావాలని ఏమో బీజేపీ అడుగుతుంది, ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ కావాలని ఏమో టీడీపీ అడుగుతుంది, మన జనసేన అడుగుతుంది.
ఉమ్.
ఈ రెండింటి మధ్య నాకు కొంత చేసుకొని అంతిమంగా లాభపడేది రేపు ముఖ్యమంత్రి అయ్యేది చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక అంతిమంగా లాభపడేది టీడీపీ అవుతుంది.
అవును. ఉమ్.
ఈ అంబ మన ఆటలో అరటి పండులాగా ఎవరైనా పోతే ఏమైంది అంటే పాపం షర్మిల గారు సరైన విధంగా కేసీఆర్ ఎదుర్కొంటున్నారు, కానీ అక్కడ బలం లేదు.
రైట్.
ఎంత జాకీ పెట్టి లేపినా ఇప్పుడు తాటి చెట్టు ఎక్కించే వాడిని మహా అయితే అంజన అంజన దగ్గరికి ఎక్కిస్తాం, ఆ తర్వాత వాడు ఎక్కాలి కదా.
ఉమ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గట్టెక్కించడంలో షర్మిల ప్రాధాన్యత ఉన్నది, కానీ షర్మిల గారు పూర్తిగా కునారిల పార్టీని పైకి తీసుకురావాలంటే చాలా కష్టం.
అవును. ఉమ్. రైట్.
కమ్యూనిస్టుల ఓట్లు కూడా పరిమితంగా ఉన్నాయి కనుక అంతిమంగా జగన్ కు నష్టం, టీడీపీ లాభం అవుతుందని నేను అనుకుంటున్నాను.